ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనకు రానున్న మహాశివరాత్రి పర్వదినం నాడు శివునికి ఏ ఏ ద్రవ్యాలతో మనం అభిషేకం చేస్తే మనకు ఏ ఏ ఫలితాలు ఉంటాయో అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జీవితానికి ఓ శివరాత్రి. ఈ శివరాత్రి నాడు మనం మీ ఇంట్లో కావచ్చు, ఆలయంలో కావచ్చు, గర్భగుడిలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మీ ఇంట్లో అయితే ఓ స్ఫటిక లింగానికి నేను చెప్పే విధంగా మీ కుటుంబ సపరివార సమేతంగా అభిషేకాలు చేయండి. లేదు గురువు గారు మాకు అవకాశం ఉందంటే గుడిలోనైనా చేయించండి. ఎక్కడ చేసినా పర్వాలేదు, ఆ మహాశివుడు ఎక్కడైనా తనే ఉంటారు. అయితే మీరు ఆవు పాలతో శివునికి అభిషేకం చేశారనుకోండి, సర్వ సౌఖ్యాలు మీవే. ఒక ఆవు పాలతో మహాశివరాత్రి నాడు మీరు అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు. అలాగే ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే బలం. మీకు ఆవు పెరుగుతో చేస్తే మీ ఆరోగ్యం చాలా బలంగా దృఢంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం, అభివృద్ధి ఇవి రెండూ ఉంటాయి. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేసామనుకోండి, దుఃఖనాశనం, ఐశ్వర్య సుఖం. అంటే చెరుకు రసంతో మనం అభిషేకం చేస్తే చాలామంది దుఃఖంతో బాధపడుతూ ఉంటారు, తెలియకుండా ఏదో లోటు, తన వాళ్ళు కొంచెం దూరం అవుతున్నారని, ఏదో బాధపడుతున్నారని, తనను సరిగా అర్థం చేసుకోవట్లేదని, తనను ఏడిపిస్తూ ఉన్నారని రకరకాల బాధలు ఉంటాయి. వాళ్ళు మీరు శివరాత్రి నాడు చెరుకు రసంతో అభిషేకం చేపిస్తే దుఃఖనాశనం, అంటే మీకు ఇంకా దుఃఖం ఉండదు. అలాగే తేనెతో అభిషేకం చేశారనుకోండి, ఇది తేజాభివృద్ధి, అంటే మీ ముఖం వెలిగిపోతూ ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు, ఎందుకు ఇంత బాధగా ఉంటున్నావు, ఏమైంది, నీ ముఖం చాలా వాడిపోయి ఉంటుందేనని. అలాంటి వారు మీరు తేనెతో శివుడికి అభిషేకం చేస్తే మీ ముఖ తేజస్సు వెలిగిపోతూ ఉంటుంది. సుగంధ ద్రవ్యాలతో మీరు శివుడికి అభిషేకం చేశారనుకోండి, వంశాభివృద్ధి, అంటే పిల్లలు లేని వాళ్ళు సుగంధ ద్రవ్యాలతో మీరు శివుడికి అభిషేకం చేస్తే మీ వంశం అంటే మీ వంశంలో ఎవరికన్నా సంతానం లేకపోతే వాళ్ళు సంతాన ఫలం వస్తుంది. రకరకాల పుష్పాలతో మీరు శివుణ్ణి పూజించారనుకోండి, మీకు భూలాభం అంటే సొంత ఇళ్ళు, సొంత పొలాలు, సొంత స్థలాలు కొంటారు. మీరు ఎన్ని రకాల పువ్వులైనా పర్వాలేదు, మీరు రకరకాల పువ్వులతో ఆ రోజు శివుడికి పూజ చేస్తే మీకు స్థలం ప్రాప్తిస్తుంది. ఇందులో ఎలాంటి సందేహము వలదు. నారికేళ్ల జలంతో మీరు అభిషేకం కానీ చేస్తే సర్వ సంపద అంటే మీకు ఏమైతే లోటున్నాయో అవన్నీ మీకు శివుడిస్తేస్తాడు. సర్వ సంపదలకి నారికేళ్ల జలంతో మీరు అభిషేకం చేయండి. ఖర్జూర రసంతో మీరు శివునికి అభిషేకం చేస్తే శత్రునాశనం. మీకు శత్రువులు అన్నవాడే ఉండడు. అందరినీ ఆ శివుడి శూలంతో పొడి చేసి వాళ్ళ మనసు మీ వైపు మిత్రుడిగా మార్చేస్తాడంతే. మామిడి పండుతో మీరు ఆ రసంతో శివుడికి అభిషేకం చేశారనుకోండి శివరాత్రి నాడు, మీకు ఆరోగ్యం అంటే మీరు దీర్ఘకాలపు రోగాలతో ఏదన్నా బాధపడుతూ ఉంటే మీకు ఆరోగ్యం ప్రాప్తి. మీ ఆరోగ్యానికి ఎట్లాంటి సమస్య ఏ ఇబ్బంది రాదు. అలాగే శివరాత్రి ఒక్కనాడు మీరు విభూదితో శివునికి అభిషేకం చేశారనుకోండి, 1000 రెట్లు ఫలం ఉంటుంది. ఇప్పుడు నేనేమేమైతే చెప్పానో వాటన్నిటికన్నా ముందు మీరు విభూదితో శివుడికి అభిషేకం చేశారనుకోండి, 1000 రెట్లు ఫలం ఉంటుంది. కనుక రానున్న శివరాత్రి నాడు ఈ రసాలతో మీరు శివుణ్ణి అభిషేకం చేసి మీ జీవితం సుఖమయంగా ఉండేటట్టు ఆ మహాశివుణ్ణి ప్రార్థించండి. కృష్ణార్పణం.